ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మకు అత్యంత ఇష్టమైన పుష్పాలు, అత్యంత ఇష్టమైన నైవేద్యాల గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం భగవంతునికి ఇష్టమైనవి సమర్పిస్తే ఆయన కరుణా కటాక్షాలు అపారంగా లభిస్తాయి. కృష్ణుడి పూజలో ఈ పుష్పాలు, ఈ నైవేద్యాలు సమర్పిస్తే భక్తి, ఆనందంతో పాటు సిరి సంపదలు కూడా భక్తుల యొక్క జీవితాలలో ప్రవేశిస్తాయి. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క అష్టమావతారం. ద్వాపర యుగంలో మధురలో దేవకీదేవికి వసుదేవునికి జన్మించిన ఆయన బాల్యంలో గోకులంలో గోపికలతో గడిపారు. మురళీగానంతో, మాధుర్యంతో, భక్తుల రక్షణలో, ధర్మ పరిరక్షణలో భగవంతుడు విశ్వవ్యాప్తుడయ్యాడు. శ్రీకృష్ణునికి ఇష్టమైన పుష్పాలు, నైవేద్యాలు కూడా ఆయన లీలామయ స్వభావాన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. ముందుగా శ్రీకృష్ణ పరమాత్మునికి ఇష్టమైన పుష్పాలు. మొట్టమొదటిది తులసి దళం. తులసి దళం, తులసిమాల లేని విష్ణుమూర్తి లేదా కృష్ణుని యొక్క పూజ ఎన్నటికీ పూర్తి కాదు. అందుకనే శ్రీకృష్ణ పరమాత్మకు అత్యంత ఇష్టమైన తులసి దళాన్ని పూజలో సమర్పించి తులసిమాలతో ఆయన యొక్క విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ అలంకరించండి. రెండవది కమలము. శ్రీ మహావిష్ణువుని కమల దళాక్షతాయుడు అంటారు. అంటే కమలానికి ఉన్న రేకుల వలె ఆయన నేత్రాలు ఉంటాయి. ఈ 14 లోకాలను వీక్షించే నేత్రాలు కమలాల వలె ఉంటాయి కనుక కమలాలకి అత్యంత ప్రత్యేకత, పవిత్రత చేకూరింది. ఈ కమలాలు చాలా విరివిగా మన మార్కెట్లో లభిస్తాయి, తీసుకువచ్చి సమర్పించండి. తర్వాత పరమాత్మునికి అత్యంత ఇష్టమైనది మల్లెపువ్వు. దాని యొక్క సువాసన అత్యద్భుతంగా శ్రీకృష్ణుని భక్తి వలె వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ మల్లెపూల యొక్క తెల్లదనము స్వచ్ఛమైన Krishna భక్తిని చాటుతాయి. గోపికలు శ్రీకృష్ణునికి మల్లెమాలలు వేసి రాసలీలలో పాల్గొనేవారు అని పురాణాలు చెప్తున్నాయి. తరువాతిది కదంబ పుష్పం. ఈ పుష్పం అంటే శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టం. ఎందుకంటే శ్రీకృష్ణుడు చిన్నప్పుడు ఈ కదంబ వృక్షం కిందే ఆడుకునేవారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పసుపు వర్ణంలో ఉన్నటువంటి కదంబ పుష్పాలు శ్రీకృష్ణుని యొక్క లీలా విన్యాసాలకు ప్రతీక అనే శాస్త్రాలు చెప్తున్నాయి. తర్వాతది అతి ముఖ్యమైనది పారిజాత పుష్పము. ఈ పారిజాత పుష్పాలను చేతులతో ఎట్టి పరిస్థితుల్లో తుంపరాదు. ఒక పారిజాత వృక్షము కింద ఒక వస్త్రాన్ని కట్టి ఆ వస్త్రంలో రాలినటువంటి పారిజాత పుష్పాలను మాత్రమే తీసుకొచ్చి పూజలో వినియోగించాలి. ఈ పుష్పము అత్యంత పవిత్రమైనది. పురాణాల్లో సత్యభామ కోసం పారిజాతాన్ని స్వర్గం నుంచి శ్రీకృష్ణుడు తీసుకువచ్చాడు. ఇది పారిజాతాపహరణం అనేటటువంటి ప్రబంధ కావ్యంగా వెలసిల్లింది. ఇవే కాకుండా రకరకాల చామంతి పూలు, తెల్లటి చమేలీ పూలు, కనకాంబరాలు, గులాబీలు, మొదలైన పువ్వులన్నీ కూడా స్వామివారికి నిరభ్యంతరంగా సమర్పించుకోవచ్చు. ఎన్ని రకాలు సమర్పించాము, ఎంత సమర్పించాము, ఎన్ని సమర్పించాము అనేటటువంటి దానికంటే ఎంత భక్తితో సమర్పించాము, ఎంత మనస్ఫూర్తిగా సమర్పించాము అనేది శ్రీకృష్ణునికి ముఖ్యమైనది. ఇప్పుడు పుష్పాల గురించి చర్చించుకున్నాం. తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు. స్వామివారికి అంటే శ్రీకృష్ణ పరమాత్మకి అత్యంత ఇష్టమైనది వెన్న. అది కూడా పంచదార కలిపిన వెన్న అంటే చాలా ఇష్టము. గోకులంలో బాలలీలా కథల్లో శ్రీకృష్ణుడు వెన్నను దొంగిలించడం అత్యంత ప్రసిద్ధం. వెన్న పౌష్టికత, మాధుర్యము ఆయన భక్తులకు ఆనందాన్ని అందిస్తుంది. తర్వాతది బెల్లంతో కలిపిన అటుకులు. అటుకులు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నైవేద్యాల్లో అత్యంత ప్రాధాన్యం కలిగి ఉన్నది. ఎందుకంటే ఈ అటుకులు కుచేలుని వద్ద నుంచి స్వీకరించి ఆయనకి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించారు. గోపికలు కూడా శ్రీకృష్ణ పరమాత్మనికి తరచుగా అటుకులు సమర్పించేవారు. తర్వాతది పంచామృతం. ఇది శ్రీకృష్ణుని యొక్క పూజలో ముఖ్యమైన నైవేద్యము. పంచామృతం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్లు కలిపి చేసేది పంచామృతం. తర్వాతది కోవా పూరి. ఇది ఉత్తర భారతదేశంలో ఎక్కువగా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. మైదా పిండితో చేసి బెల్లం పాకంలో ఉంచేటువంటి తీయటి ఈ పదార్థం కోవా పూరి. ఇది కూడా భగవంతునికి సమర్పిస్తూ ఉంటారు. వివిధ రకాలైన లడ్డూలు. శ్రీకృష్ణుడు గోకులంలో తన మిత్రులందరికీ ఇంటి వద్ద నుంచి తీసుకొచ్చిన రకరకాల లడ్డూలు వాళ్ళకి పంచి తాను కూడా తిని ఆనందించేవాడని పురాణాలు చెప్తున్నాయి. తరువాతది జంతికలు. ఇది తీపి పదార్థం కాదు, కానీ శ్రీకృష్ణుడు అత్యంత ఎక్కువగా ఇష్టపడేవాడు ఈ జంతికలు. తరువాతది అటుకులతో చేసిన పాయసం. కృష్ణ పరమాత్మకు ఈ అటుకుల పాయసం చాలా ఇష్టం కనుక భక్తులు దీన్ని ఇంట్లోనే తయారు చేసి స్వామివారికి సమర్పించవచ్చు. తరువాత వివిధ రకాలైన పళ్ళు, నిత్యము దొరికేటటువంటి అరటి పళ్ళతో మొదలుపెట్టి యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, జామ పళ్ళు, ద్రాక్ష పళ్ళు మొదలైనవి స్వామివారికి నివేదనగా సమర్పించి తర్వాత భక్తులు వారి యొక్క కుటుంబ సభ్యులతో కలిసి స్వీకరించవచ్చు. దాన్ని శ్రీకృష్ణ పరమాత్మను ప్రసాదంగా భావించి స్వీకరిస్తే సకల శుభాలు కలుగుతాయి. భక్తులు భక్తిభావంతో శ్రీకృష్ణునికి ఇష్టమైన పుష్పాలు, నైవేద్యాలు సమర్పిస్తే ఆయన ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఈ జన్మాష్టమిన మీరు కూడా ఆయనకి ఇష్టమైన పుష్పాలను సమర్పించి, ఆయనకి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి, పూజ పూర్తి అయిన తర్వాత ఆ నైవేద్యాలను పరమాత్ముని యొక్క ప్రసాదంగా భావించి అందరూ కుటుంబ సభ్యులు మొత్తము కలిసి స్వీకరించండి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. భక్తులందరికీ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క కరుణా కటాక్షాలు ప్రాప్తించాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ. ఓం శ్రీ గురుభ్యో నమః.